దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుకొని ధ్యానించుకుందాం. జాగ్రత్తగా వినాలని కోరుతా ఉన్నాను. ఆకాశ నక్షత్రములు లెక్కింప శక్యము కానట్టుగాను సముద్రపు ఇసుక రేణువులు నెంచుట అసాధ్యమైనట్టుగాను నా సేవకుడైన దావీదు సంతానమును నాకు పరిచర్య చేయు లేవీయులను లెక్కింపలేనంతగా నేను విస్తరింప చేయుదును. దేవునికి స్తోత్రం. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం చేసే దేవుడు నమ్మదగిన దేవుడు, పూజింపదగిన దేవుడు, పూజకు అర్హుడు, ఆరాధనకు యోగ్యుడు. అంత గొప్ప దేవుడు చేస్తున్న వాగ్దానం. మరి ఈ వాగ్దానము ఏమంటున్నాడంటే మనం చూస్తూ ఉంటే నా సేవకుడైన దావీదు సంతానం అంటున్నాడు. ఏమంటున్నాడు? నా సేవకుడైన దావీదు సంతానం. రెండు విషయాలు చెప్తా ఉన్నాడు. ఆకాశ నక్షత్రములు లెక్కింప శక్యము కానట్టుగాను. ఆకాశంలో నక్షత్రములు లెక్కింప శక్యము కాదు, ఎవరు కూడా వీటి లెక్కించలేరు, ఎందుకంటే అవి ఎంతున్నాయో. కాబట్టి మనం ఇక్కడ నేర్చుకున్నదంటే లెక్కింప శక్యము కానట్టుగాను మొదటి. రెండోది సముద్రపు ఇసుక రేణువులు నెంచుట. ఇప్పుడు సముద్రంలో ఇసుక మనం దాన్ని ఎంచుట లెక్క పెడతామా? అసాధ్యమైనట్టు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అంటే వాగ్దానం చేసే దేవుడు ఎంత గొప్ప దేవుడో మీకు అర్థమవుతుంది. పైన నక్షత్రాలను చూపిస్తున్నాడు, కింద ఇసుకను చూపిస్తున్నాడు. శక్యము కానట్టుగాను నెంచుట అసాధ్యమైనట్టుగాను కానీ నా సేవకుడైన దావీదు సంతానము అంటున్నాడు. ఏమంటున్నాడు? నా సేవకుడైన దావీదు సంతానము. ఎట్లా దేవుడు విస్తరింపజేస్తున్నాడు చూడు. మరి ఎందుకు దావీదు సంతానం అని చెప్తున్నాడు? దావీదు దేవునికి ఇష్టమైనవాడు, దేవుని ఉద్దేశములు నెరవేర్చువాడు. దావీదు దేవునికి ప్రియమైన బిడ్డ. కాబట్టి దావీదు దేవుని హృదయానుసారుడు.
దావీదు ప్రార్థన పరుడు, దేవుని మీద ఆధారపడుతూ దేవుని వైపు చూశాడు. కాబట్టి నా సేవకుడైన దావీదు సంతానము అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఎంత గొప్ప దేవుడో మనకు అర్థమవుతా ఉంది. తర్వాత మళ్ళీ మూడోది అంటున్నాడు, నాకు పరిచర్య చేయు లేవీలు. దేవునికి పరిచర్య చేసే లేవీలు విషయంలో కూడా మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకున్న నీవు, మరి యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు నిన్ను పిలిచాడు? కోత విస్తారంగా ఉంది, కోత కోసేవారు కొద్దిమందే అని వేడుకోమని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పాడు. మరి ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏంటంటే, నాకు పరిచర్య చెయ్యి లేవీలను. అంటే దేవుడికి పరిచర్య చేసే లేవీలు, ఆయన పరిచారకులు, ఆయన సేవకులు, ఆయన యాజకులు ఎంతమందో చెప్తున్నాడు చూడండి. లెక్కింపలేనంతగా నేను విస్తరింప చేయుదును. ఇది దేవుని యొక్క గొప్పతనం. ఆయనకు పరిచర్య చేసే వాళ్ళు ఎంతమందిరో అలా అని చెప్తున్నాడు. దావీదు సంతానము అలా ఉన్నది అని చెబుతూ నాకు పరిచర్య చేసే లేవీలు కూడా లెక్కింపలేనంతగా, లెక్క పెట్టలేనంతగా ఉన్నారు. అందుకే నాడు చూడండి, ప్రపంచంలో ఏ ప్రాంతంలో యేసుక్రీస్తు పరిచర్య చేసేవారు ఉన్నారు. ఆయనకు దాసులుగా దాసురాలుగా సేవ చేసే మంది ఉన్నారు. ఏ మూలకనవో, ఏ ప్రాంతమునవో దేవుని మందిరం కనబడుతుంది, దేవుని యొక్క మందిరం కనబడుతుంది. ఒక్కరన్నా, ఒక గ్రామంలో ఒక్కరన్నా యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఉంటారు, యేసుక్రీస్తుకు పరిచర్య చేసే వాళ్ళు ఉంటారు. అది ఆయన కృప, ఆయన దయ. మరి దేవుడు నీకిచ్చాడు, నిన్ను పరిచర్య చేసే కృపను దేవుడిచ్చాడు. మరి ఆయనకు పరిచర్య చేస్తున్నావా? నమ్మకంగా జీవిస్తున్నావా? యథార్థంగా జీవిస్తున్నావా? నీతి కలిగి జీవిస్తున్నావా? భయం కలిగి జీవిస్తున్నావా? నిత్యము ప్రార్థన జీవితం కలిగి ఉన్నావా? అలా ఉంటే నీ కుటుంబాన్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవునితో వాగ్దానం చేస్తున్నాడు. కృంగిపోతున్నావా? భయపడకుము, కృంగిపోకు, నేను నిన్ను లెక్కింపలేనంతగా విస్తరింపజేస్తానన్నాడు. మరి ఆయనకు పరిచర్య చేసే వ్యక్తులను అలా అలా విస్తరింపజేస్తే దావీదు సంతానము ఆకాశ నక్షత్రముల కంటే, ఇసుక రేణువులు మనం లెక్క పెట్టలేమంటే రేపు నిన్ను కూడా దేవుడు దీవిస్తాడు, నిన్ను కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను కూడా ఉన్నతమైన స్థితిలో పెడతాడు. ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు బలహీనుడిగా బలహీనరాలుగా ఉంటున్నావు? ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయకూడదు. ఈ వాగ్దానం ఎత్తిపట్టి దేవుని మీద ఆధారపడకూడదు. వ్యక్తిగతంగా నీవు దేవునికి దగ్గర కాకూడదు. దేవునితో సమయాన్ని గడపకూడదు. దేవునితో సహవాసం చేసి ఆయన ద్వారా నీవు ఉన్నతమైన స్థితిలో ఉండకూడదు. మరి అలా ఉండాలంటే నాతో కలిసి చిన్న ప్రార్థన చేయాలని కోరుతున్నాను. నీ జీవితంలో అద్భుతాన్ని చూడగలుగుతావు. పరమ తండ్రి, నీకు వందనాలు. మీరిచ్చిన వాగ్దానం బట్టి మేము స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు. ఆకాశ నక్షత్రం లెక్కింప శక్యము కానట్టుగాను, సముద్రపు ఇసుక రేణువులు నెంచుట అసాధ్యమైనట్టు నా సేవకుడైన దావీదు సంతానమును నాకు పరిచర్య చేయు లేవీలను లెక్కింపలేనంతగా నేను విస్తరింపజేస్తానని వాగ్దానం చేశావు. నీకు వందనాలు. ఇక్కడున్న బలహీనలు బలపరచండి, ప్రతి సమస్య నుండి విడిపించండి, వారి జీవితంలో అద్భుతం జరిగించి వారిని కూడా ప్రభా మీరు విస్తరింపజేయండి, మీరు ఆశీర్వదించి శాంతి సమాధానం నెమ్మది అనుగ్రహించమని మిమ్మల్ని బతిమలాడుతున్నాం. ఇంకా వినబోతున్న వారి జీవితంలో కూడా అద్భుతం జరిగించండి. మీ దీవెనలు వారికి సమృద్ధి అనుగ్రహించమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించునుగాక. ఆమెన్.